అందరికీ నమస్కారం అండి. ఈరోజు సంతానం లేని దంపతులకు సంతానం కొరకు ప్రత్యేక వీడియో చేస్తున్నాం. దీన్ని గమనించండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సంతానం లేకపోవడం అనేది కొన్ని శారీరక కారణాల వలన స్త్రీలలో నెలసరి సమస్య, పురుషుల్లో వీర్య కణాల దోషం ప్రథమ కారణం. తద్వారా ఈ సమస్య అనేది ప్రారంభమవుతుంది. ఇవి సక్రమంగా ఉండి సో ఇంకా మిగతా అనేక సమస్యలతో బాధపడుతుంటారు. వీటికి ఆయుర్వేదంలో చక్కటి మందులు ఉన్నాయి. ఉదాహరణకి పీసీఓడి, పీసీఓడి ఉన్న వారికి ఈ మెన్స్ట్రల్ ప్రాబ్లమ్స్, థైరాయిడ్ ఉన్న వాళ్ళకి కూడా మెన్స్ట్రల్ ప్రాబ్లమ్స్ వస్తాయి. ఇవే కాకుండా అనేక రకాల సమస్యలతో ఈ యొక్క పిల్లలు లేని వారికి ఈ సమస్య నుంచి ఎలా బయటపడాలో తెలియకుండా ఎన్నో ఇబ్బందులు పడుతుంటారు. దీని యొక్క చికిత్సకు ఆయుర్వేదంలో చక్కటి మందులు ఉన్నాయి. దయచేసి ఈ నంబర్ని కాంటాక్ట్ చేయండి, మీకు మంచి చికిత్స చేయగలము. Thank you.